నమస్కారం, maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. తొలిసారిగా డౌన్ టౌన్ dubai లో నూతన సంవత్సర వేడుకలు కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ఈ సంవత్సరం వేడుకలు ఎనిమిది రోజులు కొనసాగుతాయని ఎంఆర్ ప్రకటించింది. డిసెంబర్ ముప్పై ఒకటిన బుర్జ్ ఖలీఫా వద్ద వేడుకలు ప్రారంభమై జనవరి ఏడు వరకు కొనసాగుతాయని పేర్కొంది. కాగా డౌన్ టౌన్ dubai వేడుకలు ఉచితమని అందరూ ఆహ్వానితులని తెలిపింది. అయితే బుర్జ్ పార్క్లో ఫైర్ వర్క్స్, లైట్ మరియు లేజర్ షోల కోసం ముందు వరుసలో నుంచి వీక్షించేందుకు ప్రీమియం టికెట్లు తీసుకోవాలని సూచించింది. అధికారిక ఈవెంట్ వెబ్సైట్లో టికెట్ల అమ్మకాలు ప్రారంభమైనట్లు తెలిపింది. అన్ని టికెట్లను ముందుగానే ఆన్లైన్లో కొనుగోలు చేయాలని ఎంఆర్ కోరింది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు కాలంలో పారదర్శకతను పెంచడానికి ప్రత్యేకమైన తనిఖీలు చేపట్టినట్లు వాణిజ్య మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఇది kuwait వ్యాపార వాతావరణాన్ని రక్షించడంతో పాటు ఆర్థిక నష్టాలను తగ్గించడం లక్ష్యంగా ఉంటుందని తెలిపింది. ఈ సందర్భంగా మొదటి దశలో నిబంధనలు పాటించిన డెబ్బై మూడు వేల ఏడు వందల డియాక్టివ్ కంపెనీలను తొలగించడం జరిగిందని తెలిపారు. ఒక్కొక్కరు వెయ్యి కేడీల జరిమానాను ఎదుర్కొంటారు. మొత్తం రెండు పాయింట్ ఎనిమిది నాలుగు ఐదు మిలియన్ కేడీల జరిమానా విధించినట్టు తెలిపారు. రెండవ దశలో ఒక వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఆరు కంపెనీలకు ఒక్కొక్క దానికి రెండు వేల కేడీ జరిమానా విధించారు. మొత్తం జరిమానాలు కేడీ మూడు పాయింట్ ఆరు ఏడు రెండు మిలియన్లకు చేరుకున్నాయి. bahrain రాజధాని మనామాలోని వాటర్ గార్డెన్ సిటీ అధికారికంగా bahrainలో అతిపెద్ద డాన్సింగ్ ఫౌంటైన్ ఆవిష్కరించింది. ఇది అద్భుతమైన, తప్పక సందర్శించాల్సిన తాజా ఆకర్షణగా మారింది. ఇరవై ఐదు మీటర్ల ఎత్తు మరియు యాభై మీటర్ల పొడవున్న ఈ ఫౌంటైన్ సాధారణ వాటర్ జెట్లను డాన్సింగ్ ప్రోగ్రాంగా మారుస్తుంది. ప్రతి ప్రదర్శన మ్యూజిక్, లైట్లతో ప్రధాన ఆకర్షణగా నిలుస్తోంది. ప్రతిరోజు మధ్యాహ్నం రెండు మూడు గంటలకు, సాయంత్రం ఆరు ఏడు, రాత్రి ఎనిమిది తొమ్మిది మరియు రాత్రి పది గంటలకు ప్రదర్శనలుంటాయని నిర్వాహకులు తెలిపారు.
అరాంకో సమర్పిస్తున్న FIFA inter continental cup Qatar రెండు వేల ఇరవై ఐదు టికెట్ల అమ్మకాలు ప్రారంభమయ్యాయి. సాధారణ టికెట్ ద్వారా క్యూఆర్ ఇరవై నుండి ప్రారంభమవుతుందని పేర్కొన్నారు. డిసెంబర్ పది, పదమూడు మరియు పదిహేడు తేదీల్లో ఫిఫా ఇంటర్ కాంటినెంటల్ కప్ చివరి మూడు మ్యాచ్లను అహ్మద్ బిన్ అలీ స్టేడియంలో నిర్వహిస్తున్నారు. అభిమానులు మూడు విభాగాల్లో మూడు మ్యాచ్లకు టికెట్లు కొనుగోలు చేయొచ్చు. ఒక వ్యక్తి గరిష్టంగా ఆరు టికెట్లు కొనుగోలు చేయొచ్చు. డిసెంబర్ పది రాత్రి ఎనిమిది గంటలకు FIFA Derby of the Americas Qatar రెండు వేల ఇరవై ఐదు కోసం మెక్సికోకు చెందిన క్రజ్ అజుల్ కొనెంబోల్ లిబర్డోర్స్ రెండు వేల ఇరవై ఐదు విజేతతో తలపడనుంది. డిసెంబర్ పదమూడు రాత్రి ఎనిమిది గంటలకు ఫిఫా ఛాలెంజర్ కప్ ఖతార్ రెండు వేల ఇరవై ఐదు కోసం FIFA Derby of the Americas Qatar రెండు వేల ఇరవై ఐదు విజేత టీం ఈజిప్టుకు చెందిన పిరమిడ్స్ ఎఫ్సీతో తలపడనుంది. డిసెంబర్ పదిహేడు రాత్రి ఎనిమిది గంటలకు FIFA inter continental cup final కోసం ఫ్రాన్స్కు చెందిన Paris Saint Germain team FIFA challenger cup Qatar రెండు వేల ఇరవై ఐదు విజేతతో తలపడనుంది. ఇథియోపియాలో సంభవించిన పెద్ద అగ్నిపర్వత విస్ఫోటనం ఫలితంగా భారీగా యాస ఎగిసిపడుతోంది. దీంతో వెస్ట్ రెడ్ సీ నుండి యెమెన్ వెస్టర్న్ మరియు మిడిల్ ప్రాంతాలపై అగ్నిపర్వత బూడిద మేఘాలు ఏర్పడ్డాయని oman వాతావరణ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ముఖ్యంగా రాత్రి సమయాల్లో మరియు తెల్లవారుజామున దోఫర్, అల్ వుస్టా గవర్నరేట్లపై తేలికపాటి బూడిద మేఘాలు ఏర్పడే అవకాశం ఉందని తెలిపింది. విమాన ప్రయాణంలో భద్రతా కారణాల వల్ల కొన్ని వస్తువులను క్యాబిన్ బ్యాగ్లో తీసుకెళ్లడం పూర్తిగా నిషేధం. వాటి వల్ల ప్రమాదం ఏర్పడే అవకాశం ఉండడంతో ఎయిర్లైన్లు కఠినంగా నియంత్రణలు అమలు చేస్తాయి. ముఖ్యంగా నిషేధిత వస్తువులు ఇవి: ఒకటి, పూర్తి కొబ్బరికాయ, ప్రెషర్ మార్పులతో పగిలే ప్రమాదం. రెండు, కెండ్ ఫుడ్, అధిక పీడనంలో టిన్నులు పేలిపోయే అవకాశం. మూడు, సాఫ్ట్ చీజ్, లిక్విడ్గా పరిగణిస్తారు, పరిమితికి మించినట్లయితే అనుమతి లేదు. నాలుగు, విత్తనాలు, కొన్ని దేశాలు బయోసెక్యూరిటీ కారణాల వల్ల నిషేధిస్తాయి. ఐదు, ప్రోటీన్ పౌడర్లు, పొడి పదార్థాల స్క్రీనింగ్ కఠినం, కొన్ని ప్రాంతాల్లో పరిమితులు. ఆరు, దురియన్ పండు, తీవ్రమైన వాసన కారణంగా అనుమతి లేదు. ఏడు, నిషేధ రసాయనాలతో ఉన్న మందులు, రిస్క్ ఉన్న కెమికల్స్ కారణంగా బోర్డింగ్ నిషేధం. ఎనిమిది, గ్లోస్టిక్స్, కెమికల్ లీక్ ప్రమాదం. తొమ్మిది, టాయ్ వెపన్స్, నిజమైన ఆయుధాల్లా కనిపిస్తాయి కాబట్టి నిషేధితం.
పది. స్నో గ్లోబ్స్ లోపలి ద్రవ పరిణామం తనిఖీ చేయలేకపోవడంతో అనుమతి లేదు. విమాన ప్రయాణంలో ఇబ్బందులు రాకుండా ముందుగానే ఈ వస్తువులను బ్యాగ్ నుంచి తీసేయడం మంచిది. ఇవి maagulf news విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.